Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు కొబ్బరి బూరెలు తయారు చేయ విధానము. హాఫ్ కిలో రైసు 40 గంటలు నానబెట్టానండి. 40 గంటలు నానబెడితే బాగా వస్తాయి. ఇలా మిక్సీ పట్టి 2 సార్లు జల్లెడ పట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని అందులో హాఫ్ కిలో బియ్యానికి 300 గ్రాములు బెల్లం వేసాను. టీ గ్లాసులో సగం వాటర్ పోద్దాము. ఇప్పుడు ఇది వడపెడదాము. ఇలా రావాలండి పాకం. జారుతూ జారుతూ కొద్దిగా ఉండగా మనం కొబ్బరి వేద్దాము. ఇప్పుడు పాకం వచ్చేసిందండి. కొద్ది కొద్దిగా పిండేసి అందుట్లోనూ కొద్దిగా ఆయిల్ వేసి తిప్పుకుని పక్కన పెడదాము. ఇప్పుడు ఆయిల్ పెట్టానండి స్టవ్ మీద. ఇలా చిన్న చిన్న బెళ్ళలుగా ఒత్తుకుని వేసుకోవాలి. ఇలా రెడీ అవనియండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, సూపర్గా వచ్చినాయి. లైక్ చేయండి.